హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన recipes వచ్చేసి పప్పు నానబెట్టే పని లేదు, పప్పు రుబ్బే పని లేకోకుండా 4 రకాల ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే breakfast అలాగే ఈవినింగ్ స్నాక్ recipe అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. చాలా సింపుల్ అండి, 10-10 నిమిషాల్లో మనకి ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇవి వచ్చేసి రైస్ గారెలు. మనం మిగిలిపోయిన అన్నాన్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం లేదా పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా గారెలు వేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా లాగించేస్తారు. అలాగే ఇవి వచ్చేసి మిరపకాయ బజ్జీలు అండి. మిరపకాయ బజ్జీల్లో కూడా మనం మామూలుగా వేసుకునే మిరపకాయ బజ్జీలు కాదు, మనం కొంచెం వెరైటీగా అరుణాచలం స్పెషల్ మిరపకాయ బజ్జీలు అనేది ఎలా వేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి గారెలు. గారెలు వచ్చేసి మనం మినపప్పు నానబెట్టాలి, రుబ్బాలి. కానీ ఈ గారెలకి మినపప్పు అస్సలు అవసరం లేకోకుండా ఈజీగా 10-10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా గారెలు అనేది రెడీ చేసేసుకోవచ్చు. అది ఎలాగ అనుకుంటున్నారా, మీకు వీడియోలో చూపిస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే బోండాలు, మనకి చిట్టి చిట్టి బోండాలు అనేవి వేసుకోవాలంటే కంపల్సరీ మైదా కానీ లేదా గోధుమ పిండి కానీ కావాలి కదా. కానీ మైదా కానీ గోధుమ పిండి కానీ అవసరం లేకోకుండా బియ్యం నానబెట్టి ఈ బోండాలు అనేవి ఎలా వేసుకోవాలి ఏంటనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మీకు గారెలు అన్నాను కదండి, పిండి రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదు అన్నాను కదా, ఎలాగ అనుకుంటున్నారా? మరమరాలతో చేసిన గారెలండి. నిజమేనండి నేను చెప్పేది. ఇగో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మరమరాలు వచ్చేసి వీటిని బొరుగులు అని కూడా అంటాం మనం. ఈ మరమరాలు వచ్చేసి 3 కప్పుల వరకు తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే క్వాంటిటీ ఇంకొక 2 కప్పులైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 3 కప్పుల వరకు తీసుకున్నాను. ఈ 3 కప్పుల మరమరాలని వాటర్ పోసేసి ఒక అరగంట కానీ లేదా ఒక పావు గంట కానీ నానపెట్టేయండి చక్కగా. ఇవి ఈజీగానే నానిపోతాయండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి ఇవి నానిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ బొరుగుల్ని ఇలా చేతిలోకి తీసుకొని రెండు చేతులతోటి చక్కగా ఇలాగా ఒక చేతి పైన ఇంకొక చేయి వేసి ఇలా పిండేయండి గట్టిగా. వాటర్ మొత్తం కూడా బౌల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మరమరాలన్నింటినీ కూడా వేరొక బౌల్లోకి తీసేసుకోండి. మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. మనకి వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఈ బొరుగుల్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనకి వాటర్ అనేది అస్సలు లేదు కదా. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని మనకి వీలైనంత వరకు వీటిని మెత్తగా చేత్తో మెదిపేయాలన్నమాట. మనం మిక్సీ జార్లో వేసే పని లేదు, రోట్లో వేసే పని లేదు, ఎందుకంటే చేత్తో ఇలా చక్కగా నలిపేస్తే మనకి చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనకి ఇవి గట్టిగా ఉండవు కదా, చాలా మెత్తగా ఉంటాయి. మనకి రైస్ ఎంత మెత్తగా ఉంటుందో ఈ బొరుగులు కూడా నానబెట్టిన తర్వాత అంతే మెత్తగా ఉంటాయి. చూడండి, ఇలా మెత్తగా మొత్తం కూడా మన చేత్తో నలిపేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మీడియం సైజు ఉల్లిగడ్డలు వచ్చేసి 2 తీసుకున్నానండి నేను. వాటిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బియ్యపిండి వచ్చేసి మన అందరింట్లోనూ ఉండేదే కదా, ఈ బియ్యపిండి వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 తీసుకున్నాను. కరివేపాకు వచ్చేసి ఒక 2 రెమ్మల వరకు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ మొత్తం కూడా పిండిలోకి వచ్చేటట్టు చక్కగా ఇలా కలుపుకుంటూ మొత్తం కలిసేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి చిక్కటి పెరుగు అవసరం లేదండి, కొంచెం పలసగా ఉన్న పెరుగుని ఈ పిండిలో పోసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలి. మనకి పిండి అనేది కలవలేదు కాబట్టి ఇంకొక కప్పు తీసుకొని ఈ మజ్జిగని మరలా ఇంకొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మరలా ఒకసారి కలిపేయండి. ఇందులోనే సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడే ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. ఇది మొత్తం కూడా బాగా కలిసేటట్టు ఎక్కడ పొడిపిండి అనేది లేకోకుండా మొత్తం కూడా చక్కగా ఇలా కలిపేయండి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మీరు క్లాత్ అయినా దీనిపైన వేసి పక్కన పెట్టేసుకోవచ్చు, లేదా ప్లేట్ అయినా సరే వేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసి బాగా కాగనివ్వాలండి. ఇప్పుడు మన అరచేతికి నూనె కానీ లేదా తడి కానీ చేసుకొని ఇప్పుడు మనం పిండి ముద్ద వచ్చేసి మీకు చిన్న సైజు కావాలంటే చిన్న సైజు గారెలకి చిన్న పిండి ముద్ద అయినా తీసుకోవచ్చు, లేదా పెద్ద పిండితో ఇదిగోండి ఇలాగ పెద్ద సైజు గారెలు అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా పిండి ముద్ద తీసుకొని చక్కగా మధ్యలో హోల్ అనేది చేసేయండి. మనం గారెలకి ఎలా అయితే హోల్ చేసుకుంటామో అలా హోల్ చేసేయండి. ఇలా చేసి చక్కగా ఒక్కొక్కటిగా ఈ కాగిన ఆయిల్లో వేసేయండి. ఇలా వేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. మనకి ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి గారెలు అనేవి కొంచెం ఎక్కువగానే ఫ్రై అవనివ్వండి, ఎందుకంటే లోపల అనేది మనకి కుక్ అవ్వాలి కదా. ఇదిగోండి ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా మరమరాలతో గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. చూడండి మనకి మామూలు గారెలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి కదా. తినే వరకు కూడా ఎవరు కనిపెట్టలేరు అనమాట ఇవి మరమరాలతో చేశారని. చాలా రుచిగా ఉంటాయి. ఎక్కువ టైం లేనప్పుడు ఇబ్బంది పడుకోకుండా ఇలా ఈజీగా ఇన్స్టెంట్ గారెలు అనేవి ప్రిపేర్ చేసేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా బోండాలు అనేవి ఎలా వేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి రేషన్ బియ్యంతో అయినా వేసుకోవచ్చు, లేదా మామూలు రైస్తో అయినా వేసుకోవచ్చు, లేదా దోశల రైస్ అనేవి ఉంటాయండి, వాటితో కూడా ఈ బోండాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యం వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా బెడ్లు కానీ అలాగే ఇందులో వడ్లు కానీ లేకోకుండా శుభ్రంగా చూసి ఈ వాటర్ పోసి 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్ పోసేసి ఒక గంట సేపు పక్కన పెట్టేయండి. అలాగే వేరొక బౌల్ తీసుకొని 2 ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు వచ్చేసి 2 తీసుకొని ఇలా కుక్ చేసేసుకోండి. చక్కగా ఇలాగా స్పోక్ పెట్టి గుచ్చితే మనకి చక్కగా దిగాలన్నమాట. ఇప్పుడు ఈ పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసి వీటిని 4 ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
మీరు ఎక్కువ మోతాదులో చేసుకోవాలంటే ఇంకొక 2 ఎక్స్ట్రా బంగాళదుంపలు వేసుకుంటే సరిపోతుంది. లేదు 2 కప్పుల వరకు అయితే 2 బంగాళదుంపలు అనేవి సరిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా వేరొక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, బియ్యం కూడా చక్కగా మనకి ఇలా నానిపోయినాయి కదా, మనం పట్టుకుంటే చక్కగా పలుకైపోతున్నాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో బియ్యం వచ్చేసి ఇప్పుడు నానపెట్టుకున్న బియ్యం వచ్చేసి ఒక 2 కప్పుల వరకు ఇందులో వేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఒక 4 పీసుల వరకు ఇందులో వేసుకొని చక్కగా మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. మనకి దోసపిండి ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా రావాలన్నమాట. అయితే మనం వేసేది బోండాలు కాబట్టి ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు, మనకి జోరు అవ్వకూడదు పిండి అనేది. ఇదిగోండి చూడండి, చక్కగా మెత్తగా ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఈ పిండి అనేది తీసేసుకుందాము. చూడండి, పిండి అనేది మనకి చక్కగా ఇలా రావాలన్నమాట. మరీ ఎక్కువ జోరైపోకూడదు, అలాగని మరీ ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉల్లిగడ్డలు వచ్చేసి 1 కప్పు వరకు తీసుకున్నానండి నేను. వీటిని ఇందులో వేసేసుకుందాం ఈ పిండిలో. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఇందులో వేసేసిన తర్వాత కరివేపాకు వచ్చేసి ఒక 2 రెమ్మల వరకు తీసుకొని మీరు కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఎలా అయినా వేసేసుకోవచ్చు. అలాగే జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడే ఎంత పడుతుందో చూసి వేసుకొని మొత్తం కూడా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకుని ఇలా చేతితో చక్కగా నలుపుతూ కలిపేయండి చక్కగా. అప్పుడు ఆ ఉల్లిపాయల్లో ఉన్న రసం మొత్తం కూడా ఈ పిండిలోకి దిగుతుంది అనమాట. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది చక్కగా దగ్గరికి వచ్చి ఇదిగోండి ఇలా ప్రిపేర్ అవుతుంది అనమాట. చూసారా, మనకి చక్కగా బోండాలు వేయడానికి సిద్ధమైపోయింది పిండి అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం. ఒక ఎడల్పాటి బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఎంత పడుతుందో చూసి ఇందులో ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా కాగనివ్వాలన్నమాట. ఇలా కాగిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ చిట్టి చిట్టి బోండాలు అనేవి మనం ఎలా వేసుకుంటామో అలాగే వేసేయండి ఈ ఆయిల్లో. మనకి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా ఇలా కలుపుకుంటూ ఇలా గరిటె పెట్టి కలుపుకుంటూ చక్కగా ఫ్రై అవనివ్వండి. చూడండి, మనకి ఈ కలర్ వచ్చినాయి కదా, ఇంకొంచెం ఫ్రై చేసుకుందాము. మనకి మామూలుగా బోండాలు అనేవి ఎలా వేస్తామో అలాగే ఉంటాయండి, కలర్ కానీ రుచి కానీ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి ఉదయాన్నే లేవగానే చాలా హడావిడిగా ఉంటుందండి. ఒక పక్కన క్యారేజీ అని, ఒక పక్కన రైస్ అని, కర్రీ అని చాలా హడావిడి పడిపోతాము. ఎప్పుడైనా సరే మీకు టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా 10-10 నిమిషాల్లో అయిపోయి ఇలా బోండా రెసిపీ అనేది చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, టైము సేవ్ అవుతుంది. చూసారుగా మనకి చిట్టి చిట్టి బోండాలు అనేవి రెడీ అయిపోయినాయిగా బియ్యం పిండితో. మరి ఇంకెందుకు కలిసి మీరు కూడా రెడీ చేసుకోండి. అప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రైస్ గారెలు. మనం ఎప్పుడైనా సరే రైస్ అనేది మిగిలిపోతే సద్దన్నం అని చాలామంది తినరు, పక్కన పెట్టేస్తారు, లేదా పులిహోర కలుపుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా గారెలనే వేసిచ్చారంటే చాలా క్రిస్పీగా నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతూ టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా రుచిగా చాలా బాగుంటుంది అనమాట. హెల్దీ కూడా, పిల్లలైనా పెద్దవారైనా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. మనకి మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదండి, ఈ అన్నాన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో 2 కప్పుల వరకు ఈ రైస్ అనేది వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో పెరుగు వచ్చేసి మన ఇంట్లో పెరుగు తోడు పెట్టుకున్నది ఉంటుంది కదా, పుల్లటి పెరుగు పనికిరాదండి, కమ్మటి మంచి పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు ఇందులో వేసేయండి. ఇలా వేసిన తర్వాత సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. చక్కగా మెత్తగా పట్టేయండి. చూడండి, మనకి రెండే రెండు తిప్పులకి చక్కగా ఇలా మెత్తగా వచ్చేస్తుంది. చూసారుగా. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఇందులో సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు వచ్చేసి 1 కప్పు వరకు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నవి ఒక 4 తీసుకున్నాను, ఇవి కూడా ఇందులో వేసేసుకొని అల్లం తరగండి, చిన్న ముక్క తీసుకొని చక్కగా ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ అల్లాన్ని కూడా వేసుకుని కొత్తిమీర వచ్చేసి ఒక పావు కప్పు వరకు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర వచ్చేసి 1 టీ స్పూను, అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి 1 టీ స్పూను వేసుకోండి. మీకు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను, కారం వచ్చేసి 1 టీ స్పూను, బియ్యం పిండి వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు బియ్యం పిండి బదులు ఇందులో మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ మైదా అంత హెల్దీ కాదు కాబట్టి బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు ఈ పిండి అనేది ఇంకా గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ అనేది చిలకరించి కలుపుకోండి. అసలు మనకి వాటర్ అనేది కూడా అవసరం లేదండి. చక్కగా ఇలా కలిపేస్తే అందులో ఉన్న తడి ఆ వాటర్ అనేది ఈ పిండి కలపడానికి చక్కగా సరిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ పిండి ముద్దను తీసుకొని చక్కగా అరిచేతికి నూనె కానీ లేదా వాటర్ కానీ రాసుకొని అరిచేతిలో వేసుకొని మనం గారె అనేది ఎలా చేసుకుంటామో అలా చేసుకొని చక్కగా ఇలా హోల్ చేసుకొని 1 by 1 ఇలా ఆయిల్లో వేసేయండి. మనం మామూలు గారెల కంటే కూడా ఇవే క్రిస్పీగా ఉంటాయండి, చాలా హెల్దీ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇలా గారెలు వేసిన తర్వాత గరిటె పెట్టి స్లోగా ఇలా కలపండి. ఇలా ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యి క్రిస్పీగా కాలిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకోండి.
ఇలా మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, మనకి ఎంతో కలర్ఫుల్గా, క్రిస్పీగా, చాలా టేస్టీగా రైస్ గారెలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. చాలా రుచిగా ఉన్నాయండి, హెల్దీ కూడా. ఎప్పుడైనా రైస్ మిగిలినప్పుడు పక్కన పెట్టేసో పడేయకోకుండా, లేదా పులిహోరలు ఎప్పుడూ చేసేవే కాకుండా ఇలా ఇన్స్టెంట్గా ఈజీగా గారెలు అనేవి చేసి పెట్టిన పిల్లలు కూడా చాలా హెల్దీగా అలాగే చాలా ఇష్టంగా లాగించేస్తారు. అలాగే మన నాలుగో రెసిపీ వచ్చేసి అరుణాచలం స్పెషల్ మిర్చి బజ్జీ అండి. ఇది ఏంటా వెరైటీ అనుకుంటున్నారా? మీకు వీడియోలో చూపిస్తాను. వెరైటీ అనండి, మన మామూలు మిర్చి బజ్జీ కంటే కూడా ఇవి చాలా వెరైటీగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. మనం సాయంత్రం అయిందంటే చాలు ఈవినింగ్ బయట తోపుడు బండ్ల దగ్గరికి పరుగులు పెడుతూ ఉంటాం కదా స్నాక్స్ కోసం. కానీ ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు. బయట ఫుడ్ అంత మంచిది కాదండి. బయట ఇప్పుడు జ్వరాలు కూడా బాగా విపరీతంగా ఉన్నాయన్నమాట. అంటువ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంట్లోనే మీరు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఇదిగోండి, మిరపకాయ బజ్జీలను ఉంటాయి కదండి మనకి మిర్చి బజ్జీ. ఈ మిర్చి బజ్జీ తీసుకొచ్చి ఇందులో ఉన్న ఈ గింజలు మొత్తాన్ని కూడా తీసేసుకోండి. ఇలా తీసేసి ఇప్పుడు వీటిని హాఫ్ పీసుల కింద చేసుకోండి. ఇదిగో చూడండి నేను ఎలా చేస్తున్నానో వీడియోలో, ఇలా చేయండి. మేము మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు ఇలా చేసి వాళ్ళు మిర్చి బజ్జీలు వేస్తున్నారు. మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఒక పీస్తోనే వీళ్ళు ఇలా మిరపకాయ బజ్జీలు అనేవి వేస్తున్నారని. అక్కడ ఇవే డిఫరెంట్ వెరైటీ అంటండి. ఇంటికి వచ్చి నేను కూడా ట్రై చేశాను అనమాట. చూడండి, మొత్తం అన్నిటినీ కూడా ఇలా చేసి ఒక ప్లేట్లోకి ఇలా పెట్టేశాను అనమాట. ఇప్పుడు మనం శనగపిండి వచ్చేసి ఒక కప్పు తీసుకొని జల్లించేసుకుందాము. ఇలా జల్లించేసి ఇందులోనే బియ్య పిండి వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకొని ఈ పిండిని కూడా చక్కగా ఇలాగ జల్లించేయండి. ఏదైనా మరుము గట్ట ఉంటే చక్కగా జల్లెల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మరుముని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండిలో మనం కారం వచ్చేసి 1 టీ స్పూను, పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, అలాగే వామ్ పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను వేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో సోడా ఉప్పు కానీ ఏమీ కూడా కలపలేదండి, నేను కూడా వేయలేదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిర్చి బజ్జీకి మనం పిండి అనేది ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేయండి. మరీ జోరుగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది చక్కగా ఇలా రావాలన్నమాట. మనం చేతితో పట్టుకొని ఇలా పైకి లేపితే మనకు బొట్లు బొట్లు కింద పడకోకుండా చక్కగా ఇలాగా జారుతూ ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మనం ఈ మిర్చి బజ్జీ మిరపకాయని తీసుకున్న ఆ పీస్ మిరపకాయని తీసుకొని ఇప్పుడు ఈ పిండిలో ఇలా ముంచేసి చక్కగా మీరు కాగిన ఆయిల్లో వేసేయండి. చూడండి పిండి అనేది మనకి ఎలా జారుతుందో. మనకి పిండి మొత్తం కూడా చక్కగా బజ్జీకి పట్టింది కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని బౌల్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అనేది వేసుకుందాము. ఈ ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అవ్వాలన్నమాట. మీరు ఏ ఆయిల్తో అయినా సరే ఈ మిరపకాయ బజ్జీలు అనేవి వేసుకోవచ్చు. చక్కగా పిండిలో ఇలా మిరపకాయ అనేది ముంచి సైడ్ అంతా చక్కగా ఇలా వదిలేయండి.
ఇలా అన్నిటినీ కూడా ఇలా వేసేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా గరిటె పెట్టి కలుపుకోండి. ఎమ్మటనే కలపొద్దండి, ఒక 10 నిమిషాలు ఈ ఆయిల్ హీట్ అనేది మిరపకాయలకు పట్టనివ్వాలన్నమాట. చూడండి, చక్కగా మనకి కలర్ అనేది చేంజ్ అయ్యి మిరపకాయలకి చక్కగా ఈ పిండి అనేది పట్టింది. ఇప్పుడు ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా ఇలా టర్న్ చేసుకుంటూ ఈ మిరపకాయ బజ్జీలు అనేవి ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. అలాగే మిరపకాయ బజ్జీలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇక మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఒక మిరపకాయ తీసుకొని ఇందులో స్టఫ్ అనేది పెట్టుకుందాం మనం. ఈ స్టఫ్ కోసమని నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కరివేపాకు వచ్చేసి కొంచెం, కొత్తిమీర కూడా ఉంటే కొంచెం తీసుకోండి. అలాగే దీనిపైన కొంచెం లైట్గా సాల్ట్, అలాగే కొంచెం కారం, మీ దగ్గర కొంచెం చాట్ మసాలా కూడా వేసారంటే టేస్ట్ అదిరిపోతుంది. లాస్ట్గా ఇలా లెమన్ అనేది కొంచెం లైట్గా పిండి అలా బౌల్లో మొత్తం కూడా సర్వ్ చేసేసి పెట్టేశానండి. చకా చకామని మొత్తం కూడా లాగించేశారనమాట, ఒక్కటి లేకోకుండా అంత రుచిగా ఉన్నాయన్నమాట ఈ అరుణాచలం స్పెషల్ మిర్చి బజ్జీ అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనకి బయట వర్షాలు అనేవి బాగా విపరీతంగా కురుస్తూనే ఉన్నాయి కదా. మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చేయండి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.